ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు పవన్ మేనియా నడుస్తోంది. జనసేనలో ఫుల్ జోష్ కనిపిస్తుంది. ఇక దీన్ని ఏ మాత్రం తగ్గనివ్వద్దని ఆయన ఫిక్స్ అయ్యారా? కూటమిలో కొనసాగుతూనే సొంతంగా పార్టీని బలోపేతం చేసుకునేందుకు భారీ స్కెచ్ వేశారా? ఏమో, ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది. ఇంతకీ పవర్ స్టార్ వేసిన పవర్ఫుల్ పొలిటికల్ వ్యూహం ఏంటి?
కూటమి ఇలాగే కొనసాగాలి, పార్టీ సొంతంగా బలపడాలి. ప్రత్యర్థి శిబిరంపై కన్నేశారా? పార్టీ పటిష్టతకు పవన్ కొత్త వ్యూహం.
మీ అందరి తరపున నేను ఒకటే మాటిస్తున్నాను, పొలిటికల్ స్టెబిలిటీ ఈ రాష్ట్రానికి కనీసం తక్కువలో తక్కువ ఒక రెండున్నర దశాబ్దాలు ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.
విన్నారా? ఇది పవన్ మాట. మరో ఇరవై ఐదేళ్లు రాజకీయంగా సుస్థిరతను కోరుకుంటున్న పవన్ కూటమి ఇలాగే కొనసాగాలి, తన పార్టీ సొంతంగా మరింత ఎదగాలి అనే కొత్త నినాదంతో ముందుకు వెళ్తున్నట్టు మాత్రం స్పష్టమవుతోంది. ఎన్నికలకు ముందు కూటమి ఏర్పాటులో కీలకంగా వ్యవహరించి అది అధికారం దక్కించుకోవడంలోనూ తన వంతు పాత్ర పోషించిన పవన్ ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా తనదైన స్టైల్లో ముందుకెళ్తున్నారు. తనలోని అసలైన పొలిటీషియన్ను తెలుగు ప్రజలకు పరిచయం చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కలిగిన జనసేనను ఇదే అదనుగా గ్రౌండ్ లెవెల్లో బలపరచాలని పవన్ డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. అధికార పక్షంలో అగ్రజుడిగా ఉన్న టీడీపీని, మరో మిత్రపక్షం బీజేపీని కలుపుకొని వెళ్తూనే తన పార్టీ జనసేన సైతం సొంతంగా ఎదిగేందుకు పవన్ భారీ వ్యూహరచనతో ముందుకెళ్తున్నట్టు స్పష్టమవుతోంది. రాజకీయాల్లో ప్రత్యర్థిని బలహీనపరచడం ఒక ఎత్తైతే స్వయంగా బలపడ్డం మరో ఎత్తు. మొదటి పనిని ఇప్పటికే పూర్తి చేసిన పవన్ ఇప్పుడు రెండో దానిపై దృష్టి పెట్టినట్టు అవగతమవుతోంది. అధికార పక్షంలో ఉన్నాం కాబట్టి ఇదే సరైన సమయంగా భావించి జనసేనను జనంలోకి మరింత గట్టిగా తీసుకెళ్లాలనే భావనలో పవన్ ఉన్నట్టుగా తెలుస్తోంది. అందుకోసం వైసీపీని టార్గెట్గా పెట్టుకున్నట్లు ప్రస్తుత పరిణామాలు తెలియజేస్తున్నాయి. అయితే ఎంత జోష్ కనిపిస్తున్నా క్షేత్రస్థాయిలో జనసేనకు తగినంత బలం లేదు అన్నది ఆ పార్టీ నేతలే ఒప్పుకుంటారు. టీడీపీ వైసీపీలకు ఉన్నట్టుగా ప్రతి నియోజకవర్గంలోనూ కింది స్థాయి నాయకులు జనసేనకు లేరు. ఎక్కడికక్కడ స్థానికంగా అలాంటి నాయకత్వం కోసమే కొత్త వేట మొదలుపెట్టారు పవన్. పవన్ పిలుపిస్తే వర్గాలకు అతీతంగా కదిలి వచ్చే లక్షలాది మంది అభిమాన గణముంది. ఒక్క స్థానం కూడా గెలవకున్నా దశాబ్దానికి పైగా పార్టీ నిలబడిందంటే ఆ చరిష్మాయే కారణం. అయితే పార్టీలో ఉన్న కార్యకర్తలకు ఎక్కడికక్కడ సరైన దిశానిర్దేశం చేసే నాయకులు మాత్రం లేరు. అందుకే తాజా గెలుపుతో ఆ లోటును భర్తీ చేయాలని చూస్తున్నారు పవన్. దీనికోసం ప్రత్యర్థి శిబిరంలో అసంతృప్తిగా ఉన్న నేతల్ని టార్గెట్ చేశారట. కూటమి అఖండ విజయం తర్వాత ఇన్నాళ్లు వైసీపీలో కీలకంగా వ్యవహరించిన నేతలంతా ఒక్కొక్కరుగా ఆ పార్టీని వీడుతున్నారు. అలా వీడుతున్న వారిలో చాలా మంది జనసేన గూటికే చేరుకుంటున్నారు. దీంతో ఇదంతా పార్టీ బలోపేతానికి పవన్ వేసిన స్కెచ్ అనే చర్చ ఊపందుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీలో అసంతృప్తిగా ఉన్న నేతల్ని పార్టీలో చేర్చుకోవడం ద్వారా నూట డెబ్బై ఐదు స్థానాల్లోనూ జనసేనను బలోపేతం చేయాలన్నది పవన్ ఆలోచనగా తెలుస్తోంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్న బాలినేని వైసీపీ నుంచి బయటకు రావడమే ఆలస్యం కండువా కప్పేశారు పవన్ కళ్యాణ్. ఆయన చేరికతో ఖచ్చితంగా ఉమ్మడి జిల్లాలో జనసేన బలోపేతమవుతుంది అన్నది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. ఇన్నాళ్లు రెడ్డి వర్గానికి పెద్దగా ప్రాధాన్యత లేని జనసేనలో బాలినేని ఎంట్రీ కీలకంగా మారనుంది. ఆయన అనుభవాన్ని వినియోగించుకొని ప్రకాశం జిల్లాలోనే కాదు చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా బలపడాలని జనసేన అధినేత భావిస్తున్నారు. అటు వైసీపీకి గుడ్ బై చెప్తున్న కాపు నేతలపైన పవన్ గురిపెట్టినట్టు తెలుస్తోంది. ఇప్పటికే గుంటూరు జిల్లాలో మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్యను పార్టీలో చేర్చుకున్నారు. సీనియర్ నేత ఉమ్మారెడ్డి అల్లుడిగా కిలారికి రాజకీయంగా మంచి పట్టే ఉండడంతో అది పార్టీకి ప్లస్ అవుతుందని భావిస్తున్నారు జనసేన నేతలు. కృష్ణా జిల్లాలో కూడా కాపు నాయకుడు మాజీ ఎమ్మెల్యే ఉదయభాను చేరిక జనసేనకు మరింత బలాన్నిచ్చిందని చెప్పాలి. ఇటీవల వైసీపీకి గుడ్ బై చెప్పేసిన మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ ను సైతం జనసేన ఆహ్వానిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. వాళ్లు చేరితే విశాఖ జిల్లాలో పార్టీని మరింత బలోపేతం చేస్తుంది అన్నది పవన్ ఆలోచనగా తెలుస్తోంది. వైసీపీలో చక్రం తిప్పే రాష్ట్ర స్థాయి నేతలపైన జనసేన అధినేత దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఉత్తరాంధ్రలో ఇద్దరు కీలక వైసీపీ నేతలతో జనసేన సంప్రదింపులు జరిపినట్లు ప్రచారం జరుగుతోంది. వాళ్ళిద్దరూ కూడా మాజీ మంత్రులు కావడం విశేషం. వైసీపీ అగ్రనేతల్లో ఒకరిగా ఉన్న నాయకుణ్ణి జనసేన నేతలు ఇప్పటికే కలిసి భారీ ఆఫర్ను ముందుంచారట. ఆయన గనుక జనసేనలో చేరుతానంటే నాగబాబు కోసం అట్టిపెట్టిన మంత్రి పదవినిచ్చేందుకు సైతం పవన్ సిద్ధంగా ఉన్నారనే ముచ్చట బలంగా వినపడుతోంది. రాయలసీమలో ఒకరిద్దరు వైసీపీ నేతలు పవన్ పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నట్టు తెలుస్తోంది. అది ఎవరు అన్నది తెలియాల్సింది. మొత్తానికి నియోజకవర్గాలు, జిల్లాల వారీగా మాస్ లీడర్ల కోసం వేటాడుతున్న పవన్ వారిని చేర్చుకోవడం ద్వారా పార్టీని బలోపేతం చేసేందుకు పెద్ద స్కెచ్చే వేశారన్నమాట. పవన్ మొదలుపెట్టిన ఈ హంటింగ్తో ఏపీ రాజకీయాలు మున్ముందు ఏ మలుపు తీసుకుంటాయి అనే ఉత్కంఠ ఏర్పడింది ఇప్పుడు.